ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలకు కవిత మనఃపూర్వక నమస్సుమాంజలి. శ్రీకంఠస్ఫూర్తి గారి మనిషి కాదు మహర్షి అనే కథను మీకు వినిపించడానికి మీ ముందుకు వచ్చేసానండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక సంక్రాంతి సంచికలో ఇరవై జాన్యువరి పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. శ్రోతలు ఈ కథను ఆస్వాదించి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. కాకపోతే చిన్న మాట అండి, నాకు చాలా జలుబుగా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. మనిషి కాదు మహర్షి, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. మూర్తిగారు, నేను ఈ పూట సెలవు పెట్టి ముందుగా వెళ్ళిపోతున్నాను. ఆఫీస్లో అందరినీ పిలిచాను. మధ్యాహ్నం మీరు మా ఇంటికి తప్పకుండా భోజనానికి రావాలి, వస్తారు కదూ? మూర్తి తన అంగీకారాన్ని తెలుపుతున్నట్టు తల ఊపాడు. పెదవుల మీద చిన్న దరహాసాన్ని వెలిగించాడు. అతను కోతిలా ఉంటాడు, అచ్చం కోతిలాగే ఉంటాడు. పైగా మనిషి కారు నలుపు, చిన్ని చిన్ని కళ్ళు, చప్పిడి ముక్కు, పెదాల్ని దాటి వికృతంగా ముందుకు పొడుచుకు వచ్చిన రెండు పళ్ళు. అతని పేరు మోహన్ రావు. అందవికారానికి అనాకారానికి మారుపేరుగా ఉంటాడతను. అతని రూపానికి మోహన్ రావు అనే పేరు తల్లిదండ్రులు దిష్టి తగలకూడదనే పెట్టారో, పెరిగి పెద్దవాడైన తర్వాత రూపాన్ని చూసుకుని దిగులు పడకుండా పేరుతోనైనా సంతృప్తి పడమని పెట్టారో తెలియదు కానీ మోహన్ రావు చిన్నప్పటి నుంచి చిత్రహింసనే అనుభవించి ఉంటాడు. అడుగడుగునా అవమానాలే ఎదుర్కొని ఉంటాడు. ఆరు నెలల క్రితం వరకు అతనెవరో మూర్తికి తెలియదు. అనపర్తి నుంచి బదిలీ అయి వచ్చాడు. ఉద్యోగం జూనియర్ గుమస్తా. పనిలో పడితే వంచిన తల ఎత్తకుండా గొడ్డులా పనిచేస్తాడు. ఆ పనికి ఎవరి గుర్తింపు ఉండదు. మోహన్ రావు నలుగురితో సరదాగా మాట్లాడాలని తహతహలాడుతూ ఉంటాడు. ఆఫీసులో ఎవరూ అతనితో చనువుగా మాట్లాడరు, స్నేహంగా పలకరించరు. అతని ముఖం చూస్తే ఎదుటి మనిషికి వికారం కలుగుతుందనేది పచ్చి నిజం. ఇక మూర్తి విషయానికొస్తే, మూర్తి స్వతహాగా భావుకుడు, చిత్రకారుడు. అతని రేఖాచిత్రాలు, కార్టూన్లు తరచూ పత్రికల్లో దర్శనమిస్తూ ఉంటాయి. చిత్రకారుడైన మూర్తి కూడా ఒక్కో క్షణంలో మోహన్ రావు ఆకారాన్ని విచిత్రంగా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అయినా మోహన్ రావుతో మనసు విప్పి మాట్లాడే మనిషి మూర్తి ఒక్కడే.
మోహన్ రావు ఈరోజు ఆఫీసులో అందరికీ పేరు పేరునా చెప్పిన వార్త అతని జీవితంలో పెద్ద మలుపు. ఆ మలుపులోనైనా అతను సుఖపడతాడా? మూర్తిలో ఎన్నో అనుమానాలు, భయాలు. మోహన్ రావు మూడు రోజుల క్రితం ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాడట. అది సంచలనం. అతనీ రోజు ఆఫీసు వాళ్ళందరినీ మధ్యాహ్నం తన ఇంటికి భోజనానికి రమ్మని పిలిచాడు. ఆహ్వానం ఆత్మీయంగానే ఉంది. ఆహ్వానాన్ని అంగీకరించడంలోనే ఏదో ఆనందం అందరిలోనూ పొంగి పొర్లుతోంది. ఏవండోయ్ మూర్తిగారు, మన మోహన్ రావు పెళ్ళాం అప్సరసలా ఉంటుందట. మన అటెండరు ఆదినారాయణ లేడు, వాడు చెప్పాడు. వాళ్ళిద్దరూ రిక్షాలో వస్తూ ఉంటే చూసాట, కళ్ళు చెదిరిపోయే అందమని. సూపర్వైజర్ పరాంకుశం పరుగెత్తుకొచ్చినట్లుగా వచ్చి పళ్ళికిలిస్తూ మూర్తి ఎదుట కుర్చీలో కూర్చున్నాడు. మోహన్ రావుకు అందమైన పెళ్ళాం రావడంలో మీకున్న అభ్యంతరం ఏమిటి? అతని మాటల్ని మధ్యలోనే తుంచేస్తూ నవ్వుతూ అడిగాడు మూర్తి. అభ్యంతరం అని చిన్నగా అంటారేమిటండి బాబు? అంత అందమైన పిల్ల మోహన్ రావుతో కుదురుగా కాపురం చేస్తుందంటారా? నాకు నమ్మకం లేదు. అంటే వాళ్ళిద్దరూ అన్యోన్యంగా కాపురం చేయడానికి మీ మనసు అంగీకరించడం లేదా? ఎలా అంగీకరిస్తుందండి బాబు? కాకి ముక్కుకి దొండపండని అసలు ఏ ఆడదన్నా మోహన్ రావు ముఖంలోకి సూటిగా ఒక్క సెకను చూడగలదా? మరి ఆ అమ్మాయి అతగాణ్ణి ఎలా పెళ్లి చేసుకుందంటారు? నాకేదో అనుమానమే. ఎంతో కొంత డబ్బిచ్చి ఆ అమ్మాయిని ఏ బ్రోతల్ హౌస్లోంచో కొట్టుకొచ్చి ఉంటాడు. మూర్తికెందుకో తన రెండు చెవులు పని చేయకుండా ఉంటే బావుండుననిపించింది. ఉండలేక ఉక్రోషంగా అన్నాడు. చూడండి పరాంకుశం గారు, శుభమా అని అతను పెళ్లి చేసుకుని వచ్చి మనల్ని లంచ్కి పిలిచాడు. మనమిలా అసభ్యంగా అశ్లీలంగా మాట్లాడుకోవడం చాలా తప్పు కదూ? కాస్త కటువుగానే చెప్పి గంభీరంగా తన పని తాను చూసుకోసాగాడు. ఓహోహో, మోహన్ రావు మీ శిష్యుడే కదూ, మరిచేపోయాను. పాపం మీ ఉపన్యాసాలు ఓపిగ్గా వింటూ ఉంటాడు. సారీ అండి, వస్తాను. పరాంకుశం ముఖం మార్చుకుని వెళ్ళిపోయాడు. మూర్తికి చికాకుగా ఉంది, అసహనంగా ఉంది. పరాంకుశం మీద అసహ్యం పదింతలు పెరిగింది. సీట్లోంచి లేచి సిగరెట్ వెలిగించుకుని సాలోచనగా టాయిలెట్ రూమ్ వైపు నడిచాడు.
అక్కడ కృష్ణారావు, మైకేలు మహా హుషారుగా మాట్లాడుకుంటున్నారు. మూర్తి ఒక వారగా నిలబడ్డాడు. కృష్ణారావు గారు, మన టైపిస్టు భానోజీరావు లేడు, భలే లక్కీ ఛాన్స్ కొట్టేశాడండోయ్. బ్రహ్మచారి కదూ, మోహన్ రావు ఇంటి పక్కనే ఉంటున్నాడు. ఆ కోతి ముఖంగాడు కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చాడు కదా, ఆ పిల్ల నిజంగా సినిమా స్టార్ని మించి ఉంటుందట. మనవాడప్పుడే నోరు చప్పరిస్తూ లొట్టలు వేస్తున్నాడు. అది సరేనండి, వాడికంత అందమైన పెళ్ళాం ఎక్కడ దొరికిందని? అది పెళ్ళాం కాదని, పెట్టుబడితో కొట్టుకొచ్చిన సరుకు అని మన వాళ్ళ అభిప్రాయం. అయినా తినబోతూ రుచి అడగటం ఎందుకు? కాసేపట్లో భోజనానికెళ్ళి మీరే చూస్తారుగా. అక్కడి నుండి మూర్తి కదిలి వెళ్ళిపోయాడు, ఇంకేం వినాల్సి వస్తుందో అని. మూర్తి మనసు మండుతోంది. మనుషులెందుకింత నీచంగా మాట్లాడుతుంటారు? వాళ్లకు దొరికే ఆనందం ఏమిటి? మోహన్ రావు మనిషి కురూపి అయినంత మాత్రాన అతనికి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకునే అర్హత, హక్కు లేవా? లంచ్కి వెళ్లే లోపుగా మోహన్ రావు అతని కొత్త పెళ్ళాం గురించి మరెన్నో వ్యాఖ్యానాలు, వికవికలు, పకపకలు. మనిషి మెదడులోని లిబిడో పైకి దూసుకువచ్చి విచ్చలవిడిగా సంచరిస్తే ఆ ఆలోచనలు, మాటలు ఎంత చండాలాన్ని పులుముకుంటాయో ప్రత్యక్షంగా విన్నాడు మూర్తి. లంచ్ టైం అయింది. మూర్తి సెక్షన్లో వాళ్ళు పదిహేను మంది మాత్రం ఆఫీస్ వ్యాన్లో మోహన్ రావు ఇంటికి బయలుదేరారు. కొంతమంది చిన్నతనంగా ఈసడింపుగా మాట్లాడి రావడం మానేశారు. మోహన్ రావు ఇంటికి వెళ్ళేసరికి అతను బయట నిలబడి అందర్నీ చాలా ఆదరంగా, ఆత్మీయంగా ఆహ్వానించాడు. కొండంత సంబరంతో చేతులు పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. అది చిన్న అద్దె పోర్షను అయినా నీట్గా సర్ది ఉంది. వరుసగా మూడు గదులు కనిపిస్తున్నాయి. ముందు గదిలో గాంధీ, అంబేద్కర్, అబ్రహాం లింకన్, విశ్వకవి ఠాగూర్, వివేకానందుడు తమ దృక్కుల్లో విశ్వజనీనతను ఒలకబోస్తున్నారు. టేబుల్ మీద తిలక్, శ్రీశ్రీ, శరత్, కొడవటిగంటి పుస్తకాల రూపంలో నిక్షిప్తమై ఉన్నారు. చిన్న టేప్ రికార్డర్లో చిట్టిబాబు వీణానాదం వీణుల విందు చేస్తోంది. ఎవరో అద్భుత చిత్రకారుడు తన జీవితాన్నంతా ప్రకృతికే అంకితం చేసి గీసిన రమ్యాతి రమ్య చిత్రాలు ఆ గది నాలుగు మూలలా చోటు చేసుకుని ఉన్నాయి. ఆ కొద్దిసేపు ఆ గదిలో కూర్చుని ఏదో అలౌకిక అనుభూతికి లోనయ్యాడు మూర్తి.
మోహన్ రావు అందరికీ ముందు గదిలోనే చాపలు పరిచాడు. నేల మీదే భోజనాలు, పచ్చని అరటి ఆకుల్లో అతనితో పాటు ఒక వయసు మళ్ళిన ఆవిడ వడ్డన ప్రారంభించింది. భోజనానికొచ్చిన చాలామంది మిత్రుల ముఖాలు కళతప్పాయి. మోహన్ రావు భార్య వడ్డిస్తుంది, ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉవ్విళ్ళూరిన వాళ్ళందరికీ నిరాశే ఎదురైంది. కొందరి కళ్ళు గుమ్మం కర్టెను వెనక్కి దొంగ చూపులు చూస్తున్నాయి. భోజనాలైన తర్వాతైనా ఈ కోతి ముఖంగాడు తన అందమైన పెళ్ళాన్ని ఎలాగూ సగర్వంగా పరిచయం చేయకపోడని సరిపుచ్చుకున్నారేమో అందరూ తినడం ప్రారంభించారు. రెండు రకాల స్వీట్లు, పులిహోర, నేతి బూరెలు, పప్పు, పులుసు, అప్పడాలు, ఆవకాయ, పెరుగు, సాంప్రదాయకమైన భోజనం, రుచ్యమైన పదార్థాలు. భోజనాలు పూర్తయ్యాయి. మోహన్ రావు, మాకోసం ఇన్ని ఐటమ్స్ చాలా శ్రమపడి చేయించావోయ్, అభినందనగా అన్నాడు మూర్తి. ఇందులో శ్రమేముందండి, ఏదో నా సరదా కొద్దీ. అతను సిగ్గుపడ్డాడు. వంటకాలు బావున్నాయి, ఇవన్నీ మీ శ్రీమతి చేసినవే అనుకుంటాను. ఏమైనా నువ్వు చాలా అదృష్టవంతుడివి, కృష్ణారావు అదోలా నవ్వుతూ అన్నాడు. అవునవును, నేతిబూరెలు మరీ బావున్నాయి, మైకేలు వంత పాడాడు. పులిహోర చక్కగా కుదిరిందోయ్ మోహన్ రావు, కొత్తగా పెళ్లి చేసుకున్నావు, నీ కష్టాలన్నీ తీరినట్టే. ఇకపైన మస్తుగా మూడు పూటలు భోజనం చెయ్యొచ్చు నువ్వు, పరాంకుశం తమలపాకులు పరపరా నములుతూ అన్నాడు. ఈ వంటకాలు మా ఆవిడ చేయలేదండి, మోహన్ రావు మందహాసం చేస్తూ జవాబు చెప్పాడు. అదేమిటి, మరెవరు చేశారు? శకుంతల, శకుంతల, మోహన్ రావు లోపలికి చూస్తూ పిలిచాడు. శకుంతల వచ్చింది. అడుగులో అడుగు వేస్తూ వచ్చి గోడవారగా నిలబడింది. నిజంగా అందరి కళ్ళు చెదిరిపోయాయి. శకుంతలది అద్భుత సౌందర్యం. ఆమె సౌందర్యాన్ని తనివితీరా చూస్తూ మిత్ర బృందం తమ కోరికల మేరకు నోళ్లు చప్పరిస్తున్నారు. ఆ వయసు మళ్ళిన ఆవిడ ఆమె తల్లి కాబోలు కూడా వచ్చింది. పక్కనే నిలబడింది. నా భార్య పేరు శకుంతల, మోహన్ రావు పరిచయం చేశాడు. శకుంతల తల ఎత్తకుండానే అందరికీ నమస్కరించింది. శకుంతల కళ్ళకి దృష్టి లేదండి, అవి పుట్టుకతో గుడ్డివి. తను ఏ పనైనా ఎలా చేయగలదండి? అంధత్వం ఆమె బ్రతుక్కి శాపం. ఆ శాపానికి విముక్తి కలిగించాలనే ఆమెను పెళ్లి చేసుకున్నానండి. ఇద్దరం శాపగ్రస్తులమే కదండి. నేనెలాగూ అనాకారిణి.
నా ఆకారం చూసి అందరూ అసహ్యించుకున్న వాళ్లే కదండి. శకుంతలకి జీవితంలో దృష్టి వచ్చే అవకాశం లేదని డాక్టర్లు ఖచ్చితంగా చెప్పేశారంటండి. శకుంతల నా ఆకారాన్ని చూడలేదు కదండి, నన్ను అసహించుకోలేదు కదండి. మోహన్ రావు ఒక్క క్షణం ఆగాడు. ఆశగా, ఆబగా, ఆకలిగా శకుంతల సౌందర్యాన్ని తడిమి తడిమి చూస్తున్న మిత్రులు సిగ్గుతో, సంచలనంతో చటుక్కున శిరస్సులు వంచుకున్నారు. ఎవరూ మాట్లాడలేకపోతున్నారు. శకుంతలకి కళ్ళు లేవా? నిజమే? అయ్యో! శకుంతల తల ఎత్తి మళ్ళీ రెండు చేతులు జోడించింది. పాపం, ఆమె కళ్ళు పొరలు పొరలుగా గడ్డకట్టినట్టు గోధుమ రంగులో ఎక్కడో ఆకాశంలోకి చూస్తున్నట్లుగా జాలిగొలుపుతున్నాయి. మిత్రబృందం గుండెలు నీరు కారుతున్నాయి. మౌనంగా ఒక్కొక్కరే మోహన్ రావుతో కరచాలనం చేసి బయటకి నడుస్తున్నారు. మూర్తి మనస్సు ఆర్ద్రమై కరిగిపోతోంది. నిల్చున్న చోట నిలవలేకపోతున్నాడు. మోహన్ రావు అతని ముందు మేరువులా ఎదిగిపోయి ఉన్నాడు. అతని కోతి రూపంలో కోట్లాది సంవత్సరాల మానవ పరిణామం, మనిషి తనను తాను సంవత్సరాల తరబడి స్వచ్ఛందంగా సంస్కరించుకున్న సచ్చీలత, సంతరించుకున్న మానవత్వం దృగ్గోచరమవుతున్నాయి. మోహన్ రావు, మనుషుల ఆకారంలో ఉన్న మనుషులందరూ మనుషులు కారు. నిన్ను అసహ్యించుకున్న మనుషులు తమను తామే అసహ్యించుకోవాలి. నీ ఆకారం వెనుక ఉన్న హృదయ ఔన్నత్యాన్ని నేను మాటల్లో వెలువరించలేను. నువ్వు సంపూర్ణమైన మనిషివి కాదు, మహర్షివి. మీ దాంపత్యం నిండు నూరేళ్లు సుఖమయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ వ్యక్తిగతంగా ప్రత్యేక శ్రద్ధలతో గీసి తీసుకొచ్చిన గౌతమ బుద్ధ చిత్రాన్ని మోహనరావు చేతుల్లో ఉంచి చరచరా బయటకు నడిచాడు మూర్తి. కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన మనిషి కాదు మహర్షి అనే ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ను ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఉంటానండి. నమస్కారం.